ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి పార్థసారథి మాట్లాడుతూ గత 5 ఏళ్లలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి నడిపే సాక్షి పత్రికకు ప్రకటనల రూపంలో దోచిపెట్టిన జగన్ రెడ్డి కేవలం సాక్షికి ఇచ్చిన ప్రకటనల ఖర్చు 400 కోట్ల రూపాయలని తెలిపారు. ఇక మిగతా 20కి పైగా పత్రికలకి ఇచ్చిన ప్రకటన ఖర్చు 488 కోట్లు అన్నారు. ఇక జగన్ సతీమణి నడిపే సాక్షికి డబ్బులు దోచిపెట్టడంపై హౌస్ కమిటీ వేసి విచారణ చేస్తామని, ఈ ప్రక్రియలో భాగమైన అధికారులని రిలీజ్ చేయకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు.
371 కోట్లే కాకుండా వేరే డిపార్ట్మెంట్స్ ద్వారా కూడా దాదాపు 35 కోట్ల రూపాయలు ఈ సాక్షి పేపర్కి ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఇది వివిధ కలెక్టర్లు వాళ్ళందరూ కూడా 32 కోట్ల 75 లక్షలు, అంటే మొత్తం దాదాపు 400 కోట్ల రూపాయలు ఈ ఒక్క పత్రికే ఇచ్చారు అధ్యక్ష. 371 32 అంటే 403 కోట్ల రూపాయలని ఈ ఒక్క పత్రికే ఇచ్చారు 5 సంవత్సరాల్లో, అన్ని పత్రికలకి కలిపి. దీంతో పాటు సమానంగా సర్క్యులేషన్ ఉన్నాయి, దీనికంటే ఎక్కువ సర్క్యులేషన్స్ ఉన్నాయి, నేషనల్ మీడియా ఉంది, అందరికి కల్పించింది మాత్రం 488 కోట్లు మాత్రమే. కాబట్టి పక్షపాత ధోరణి చాలా స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. కాకపోతే అది చేయటానికి ఈ జీవోని అడ్డం పెట్టుకుని చేశారని చెప్పేసి ఉద్దేశం తప్పితే పక్షపాత ధోరణి లేదని చెప్పడానికి నేను ప్రయత్నం చేయట్లేదు అధ్యక్ష. తప్పుకోకుండా ఏదైతే చేశారో అంటే కొన్ని అడిగి నేను డిపార్ట్మెంట్లో కూడా ఎంక్వైరీ చేస్తే ఏంటంటే కొన్ని పత్రికలు పేమెంట్లు రావట్లేదని చెప్పేసి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ తీసుకుంటాం కూడా మానేశారని చెప్పేసి కూడా నాకు సమాచారం ఉంది అధ్యక్ష. ప్రత్యేకంగా ఈనాడు ఏదైతే ఉందో వాళ్ళకి చాలా పేమెంట్లు చాలా డ్యూస్ ఉన్నాయి.